హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఇవాళ అయితే సండే స్పెషల్ ఏంటంటే సేమియా పాయసం మా స్టైల్లో, పల్లెటూరు స్టైల్లో చూడండి.
సేమియా పాయసం. ఇది మూకిడి చిన్నదా?
ఇప్పుడు స్టవ్ వెలిగించాము. నెయ్యి ప్యాకెట్లు అనమాట, ఆవు నెయ్యి ప్యాకెట్లు.
మీరు ప్యాకెట్ నెయ్యి వాడుతున్నారు, హెల్త్కి మంచిది కాదు.
పర్లేదు, పల్లెటూరు కదా, పెద్దగా దొరకట్లేదు. సిటీ డేమార్ట్కి వెళ్ళినాడు మంచిగా తెచ్చుకుంటాం.
దాన్ని బట్టి అత్త మామూలు అవి ఎగి నీళ్ళు కాదు, సేమియా కూడా వేయకూడదు.
ఇప్పుడైతే నెయ్యి వేస్తున్నాను, కొంచెం అయితే వేసాను, ఎందుకంటే జీడిపప్పును కిస్మిస్ వేపుకుందాము.
అవి కూడా
ఏమా
ఇగో
ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇదిగోండి జీడిపప్పు బాగా దోరగా రావాలి, మంచి కలర్. ఈ లోపల పాలు అయితే చింపేసుకుంటాను. ఇందులో వేసేనా పాలు? చీమ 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 దీన్ని ఏమంటారు?
వద్దు వద్దు వద్దు, అన్ని అన్ని వద్దు.
కిస్మిస్ కొన్ని ఉంచనా?
కొన్ని నాకు,
అయితే నేను కొన్ని పచ్చి తింటాను, మరి నాకు ఇష్టం మరి.
తిని తిని తినండి, సగం వెయ్యండి, సగం
నేను కూడా చాలే.
ఇది చెరిసాగా షేర్ చేసుకున్నాం.
ఎక్కువన్నా బాగోవు.
యాలకాయలు తెచ్చారా? పొడుగు కొట్టాల?
వద్దు వద్దు, చాలా మందికి ఇష్టం ఉంది.
అయ్యో వద్దా? కిస్మిస్లు అయితే చూసారా బాల్ లాగా వచ్చేసాయి. ఇలాగైతే మంట చిన్నగా అనేసుకొని ఇప్పుడు ఇవి తీసేసుకుందాం పక్కకి.
పాలు పెట్టినా
పెట్టేయమ్మా. అది
ఏంటి తిండి మళ్ళీ బాబు తిండి తెచ్చి పెట్టాడు, పట్టుకెళ్తలేదు.
పాలు ఫర్ సేమియా పాయసం.
కొన్ని వాటర్ వేయండి దాని దగ్గర.
గిన్నెడైనా
మంచిది మంచిది.
ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము, ఇంకొంచెం నెయ్యి.
అన్నీ చెప్తా
పాలు నాలుగు కప్స్ రావమ్మా.
సేమియా ఇదిగోండి సేమియా అయితే వేసేస్తున్నాను.
అన్నీనా
సగం సగం. ఇది కేజీ ప్యాకెట్, ఇది కేజీ ప్యాకెట్, అందుకని అర కేజీ వేసుకుంటున్నాను. ఎందుకు నవ్వుకుంటున్నాను? ఇక్కడ చిన్న జోక్ జరిగింది, అందుకని నవ్వుకుంటున్నాము.
పిన్ని వాటర్,
వాటర్ వేస్తున్నా చూడండి.
పాలు ఒక గిన్నె వచ్చాయి, వాటర్ ఒక గిన్నె వేస్తున్నాం. ఓకే,
ఇంకా ఆకాశంలో పెట్టేయాల్సింది.
Okay done.
ఏమన్నా
సేమే సరిపోతాయమ్మా?
ఉమ్.
మంచి మంచి కలర్లో వచ్చేలాగా వేపుకుందాం.
సేమే సరిపోతాయి
నువ్వు కూడా చిన్నది అయిపోయింది.
సరే, కొన్ని వేద్దాం.
మరి
తీసాక వేద్దాం.
బియ్యం ఉడుకుతున్నాయి.
నీళ్ళు తీసే
నానబెట్టిన సగ్గు బియ్యం వాటర్తో సహా ఇందులో వేసేస్తున్నాం ఉడకడానికి. కరెక్ట్గా పోయినాయి, ఇందులో ఒకటి కూడా మిగలకుండా.
ఇలా చూపించు. ఇలా మధ్య మధ్యలో కిస్మిస్లు కొన్ని తీసుకొని తినేస్తుంది అలా, అప్పుడు ఎనర్జీ వస్తుంది.
కాదు పని చేయట్లేదు.
చూడండి, తాగుతారు అది
మళ్ళీ
ఉడకడం స్టార్ట్ అయ్యాయి. వెళ్ళిపో.
ఇదిగోండి దోరగా అయిపోయింది. అమ్మా చెయ్యి నొప్పి వచ్చేస్తుంది, చెయ్యి జారిపోతుంది. వీడియోకి ఎన్ని కష్టాలు వచ్చారా బాబు. ఇప్పుడు ఇంకొన్ని అయితే వేపుకుందాము. ఏపీ జీడిపప్పు చాలా బలం వస్తుందని మా వదిన గారికి ఏపి మరీ ఆడుతున్నాం. తినమ్మా, సరిపోతాయా?
చాలు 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 చాలు
ఇంకొంచెం ఎట్టాలా? సరిపోతాయా?
చాలు.
మేము కూడా తింటున్నాం. ఏపీ జీడిపప్పు బలం వస్తుంది.
ఆ ఆ
ఇక వెనకాల మా అబ్బాయి అడుగుతున్నారు.
ఇంకోటి ఇంకోటి
నేను చాలా చేశాను, మళ్ళీ సేమియాలకు సరిపోవు.
ఇంకోటి.
చాలు. లేవు నాకు నాకు
ఆ, ఒకటి.
వేపేసాం కదా, వేసేస్తున్నాం అనమాట.
సేమియాలు కూడా వాటర్లో ఉడికించి అప్పుడు పాలలో కలుపుకోవాలి.
అప్పుడు పాలల్లో వేసుకుంటే ఏంటంటే పాలు ఎక్కువగా పీల్చవన్నమాట. ఇందులో ఉడికిపోతే చాలా బాగుంటుంది. ఇదిగోండి సేమియా అంతా వేసేస్తున్నాను.
సేమియా చిక్కబడదు త్వరగా.
చల్లారినా సరే చిక్కబడదు అనమాట.
చాలా బాగా
సేమియా ఉడికిపోయింది. కావాలంటే చూడండి,
అది
చేతి ఇలా తీసినప్పుడు ఇలాగ విరగాలి.
అప్పుడైతే పాలు పీల్చుకోవు అనమాట, గట్టి పడదు సేమియా. ఇదో టెక్నిక్ అనమాట.
కట్ చేసి
2 లీటర్ల పాలు కదా,
చాలు.
2 లీటర్లే
2 లీటర్ల పాలు కదా. ఇప్పుడు కేజీ పంచదార వేసుకుందాం. అంటే తీపి
కేజీ పంచదార వేసేద్దాం.
నేను కలిపేస్తాను.
చూడండి, రెయిన్ ఫాల్లా ఉంది.
తీపి మీ తీపిని బట్టి వేసుకోండి. మేమైతే కేజీ కేజీ పంచదార వేస్తున్నాము. మేము వేసిన పంచదార కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే సేమియా పుల్లలు వేసేస్తున్నాము. మూల పైకి ఎత్తాము,
అంతేనా?
కొంచెం కొంచెం తీసేద్దాం.
సరే,
ఇది పల్లెటూరు స్టైల్ అనమాట. సిటీలో అయితేనే మొత్తం పాలతోట చేసుకుంటారు. మా పల్లెటూరులో ఏంటంటే సగ్గుబియ్యం
మేము వాటర్ వేస్తాం, సగ్గుబియ్యం వేస్తాం,
ఉడకబెట్టి ఆ సగ్గుబియ్యం వాటర్లోనే సేమియా పుల్లలు కూడా ఉడకబెడతాం అన్నమాట. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా?
తర్వాత రాజుగారు నోట్లో పోతాం.
ఉండమా?
దగ్గరికి వెళ్తున్నాను.
ఎంతమంది కష్టపడిపోతున్నామో మా వల్ల అవుతలేదు.
అందరికన్నా ఎక్కువ మా పింకర్
వంట బాగా చేస్తుంది కదా, ఆ ఊరి నుంచి అమ్మిని పిలుస్తానంట, ఉప్పు సరిపోయిందా లేదని ఉప్పు చూడమందంట. అలాగ ఉంటుంది. ఆ ఊరి నుంచి వచ్చాను నేను సేమియా అయితే. అయినా మళ్ళీ ఇంట్లో వాళ్ళకి తప్పలేదు. ఈసారి అయితే మేము బెల్లంతో కూడా చేస్తాము, ఆ వీడియో కూడా పెడతాము. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you very much. Comment చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మరిగిపోయింది కదా, ఇవేంటివి డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాము.
జీడిపప్పు, కిస్మిస్ అండ్ కాజు.
అబ్బో దీంట్లో నెయ్యి ఉండిపోయింది, నెయ్యి కూడా వేసేద్దాం.
లేదు అదే నాకు
కాలిపోతుంది.
ఏది మనం వేస్ట్ చేయకూడదు ఇది. అందుకోసం ఇప్పుడు ఇంత లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకుందాం, ఓకేనా? ఎలా ఉందో చెప్తాను. ఇదైతే చాలా వేడిగా కాలిపోతుంది, అందుకే కొంచెం వేసుకున్నాను. కానీ చాలా రోజుల తర్వాత తింటున్నాము సేమియా. సగ్గుబియ్యం వేసుకుంటే ఏంటంటే మన ఒంటికి చలవ చేస్తుంది అన్నమాట. సగ్గుబియ్యం వేసుకుంటే. ఓన్లీ సేమియాతో కాసుకునే వాళ్ళు కూడా కాసుకుంటారు. రెడీ అయిపోయింది కదా, చిన్న గిన్నెలోకి అయితే తీసుకున్నాను. టేస్ట్ చూసి చెప్తాను. సగ్గుబియ్యం వేసుకుంటే ఏంటంటే మనకి ఒంట్లో చలవ చేస్తుంది. ఎండాకాలం కదా, వేడి చేయకుండా కడుపు నొప్పులు రాకుండా ఉంటుంది. కొంతమంది అయితే సగ్గుబియ్యం వేసుకోరు, కానీ కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడైతే ఇది టేస్ట్ చూద్దాం. బాగుంది, చాలా బాగుంది. జీడిపప్పు కూడా తిందాం. అదిరిపోయింది, చాలా బాగుంది. ఓకేనా?